మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత వ్యయం పెరిగినా మీరు శుభవార్తను వింటారు. మీకు రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మీరు ఎంత ఆలోచించినా కూడా, మేధావి అయినా కూడా ఈరోజు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఇతరుల యొక్క సలహాలు సూచనలు తీసుకొని నిర్ణయాలు తీసుకోండి. వారి సలహాలు పాటించండి. తొందరపడి మీరు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ఈరోజు కొంతమేరకు కలిసి వస్తుంది. మకర రాశి వారు ఈరోజు ఏదైనా నల్లటి వస్తువును కానీ లేదా నల్లటి పదార్థాన్ని పంచిపెట్టడం వలన, దానం చేయడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా కొంత ఇబ్బంది రావచ్చును. ఖర్చులు పెరుగుతాయి. మీకు నూతన పరిచయాలు ఏర్పడతాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల్లోపట మీరు కొంత సామరస్యంగా మాట్లాడాలి. తొందరపడవద్దు. నూతన ప్రయత్నాల్లోపట జాగ్రత్తగా ప్రయత్నించండి. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఈరోజు ప్రేమ పెళ్లికి సంబంధించినటువంటి వ్యవహారాలు మీ ముందుకు వస్తాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుంభరాశి వారు ఈరోజు శ్రీ హనుమతే నమః అని చెప్పి ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని మీరు పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది. మీనరాశి.
ఈ రాశి వారికి ఈరోజు బంధువుల ద్వారా కొంత నిర్ణయాలు మారవచ్చును. ఆర్థికంగా కొంత అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈరోజు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. శుభవార్తను వింటారు. ఆస్తికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. మీనరాశివారు ఈరోజు శని కవచాన్ని చదివి శనిదేవునికి తైలాన్ని సమర్పించండి. తైలాభిషేకం చేయించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.